లాస్ట్ 20 ఇయర్స్గా
వెంటనే తీసేయపోతే సగానికి
రావడం లేదు. ఉల్లి వ్యాపారం చేస్తుంటాడు మాకు అంటాడు.
ఎట్లా ఉంది మార్కెట్ ఉల్లి?
జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టుకు 968 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయించుకున్నాం. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా పనులు ప్రారంభం చేసుకున్నాం. దాదాపు 18 కిలోమీటర్లు అంటే దాదాపు 30% పనులు కూడా పూర్తి చేసుకున్నాం. దురదృష్టవశాత్తు ఒక అరాచక శక్తి జగన్మోహన్ రెడ్డి రూపంలో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి రావడం, 5 సంవత్సరాలు మళ్ళా ఈ పథకానికి గ్రహణం పట్టడం, రాజకీయ గ్రహణం వీడి మళ్ళా చంద్రోదయం ఈ రాష్ట్రంలో రావడం, మళ్ళా పనులు ప్రారంభం కావడం జరిగింది. ఈ మృతనదిగా మారిన వేదవతి హగరికి కొత్త జీవం పోయడానికి ఆ రోజు సహకరించిన దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఈరోజు స్వయంగా వచ్చి మరి ఈ ప్రాజెక్టును సందర్శిస్తూ ఉన్నారు. 24, 29 మధ్యకాలంలో మళ్ళా కృష్ణా జలాలు భైరవానితిప్ప ప్రాజెక్టులో చూస్తామని బలంగా నమ్ముతా ఉన్నాం. తప్పకుండా దేవినేని ఉమామహేశ్వరరావు గారిని కూడా ఆ రోజు ఆహ్వానించి మరి వాళ్ళందరి సమక్షంలో కృష్ణానది పవిత్రమైన కృష్ణా జలాలతో భైరవానితిప్ప ప్రాజెక్టు నిండిన తర్వాత గొప్ప కృతజ్ఞత కార్యక్రమాన్ని కూడా చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
Okay, thank you.
10వ తేదీ, ఈ నెల 10వ తేదీన మధ్యాహ్నం 2 గంటలకి బహిరంగ సభ ద్వారా తెలియపరిచే కార్యక్రమం ఉంది. దానికి ఈ ప్రాంతం కూడా పర్యటించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం యొక్క వీటన్నిటినీ కూడా తెలుసుకునే దానికోసం మేము ఇక్కడికి వచ్చాం. అదే సందర్భంలో ఇక స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులుగా ఉన్నటువంటి శ్రీనివాసులు గారు, వారి కృషి, వాటితో పాటు ఆనాటి మాతో పాటు ఉన్నటువంటి మా ప్రధానమైనటువంటి కోఆర్డినేటర్గా వచ్చిన దేవినేని ఉమామహేశ్వరరావు గారు మాజీ మంత్రిగా.
మరి ఆ రోజు మంత్రిగా ఉన్న నన్ను చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతానికి వెళ్ళి శ్రీనివాస్ గారితో కలిసి ఈ ప్రాజెక్ట్కి కృష్ణమ్మ నీళ్లు తేవటానికి మీరేం చేస్తారో చేయండి అని చెప్పేసి ఆ రోజు మా అందరికీ ఆదేశాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అధికార యంత్రాంగం అంతా కూడా ఇది అయ్యే పని కాదు, డబ్బులు ఇవ్వటం కష్టం అని చెప్పి చాలా ఫైల్ నడిచినాయి. సీనియర్ అధికారులందరినీ కూడా ఆ రోజు కాలువ శ్రీనివాస్ గారు మా అధికారులతో కూర్చొని, మా ఇంజనీర్లతో కూర్చొని 1-2 సార్లు నచ్చచెప్పి ఈ కరువు 7 సంవత్సరాల్లో మేము పడ్డ కష్టాలు బాధలు కావచ్చు, 50% లేకపోతే దగ్గర దగ్గర ఈ 50, 12, 7, 20 సంవత్సరాలు నరకం ఏంటో చూశారు ఈ ప్రాంతం. ఇవన్నీ కూడా చెప్పి నచ్చ చెప్పి 968 కోట్లు ఈ ప్రాంతానికి కాలువ కృష్ణమ్మ నీళ్ళకి చంద్రబాబు గారితో ఆ డబ్బులు శాంక్షన్ చేసిన కాలువ శ్రీనివాస్ గారిని ఇవాళ ఈ ప్రాంతానికి కూడా వచ్చే కాలువని దెబ్బతీయటం వల్ల మనకి ఈ మాత్రం ఉన్న ఇబ్బందులు వచ్చాయి. రాబోయే కొద్ది నెలలు, రాబోయే కొద్ది నెలల్లోనే ఆ కాలువ పనులు పూర్తి చేయాలని అటు మన సురేంద్ర కూడా ఎమ్మెల్యేగా వచ్చాడు అక్కడ కళ్యాణదుర్గంలో. ఇటు శ్రీనివాస్ గారు చాలా పట్టుదలగా ఈ ఆర్థిక ఇబ్బందుల్లో కూడా ఆ డబ్బుల కోసం పనులు మొదలుపెట్టి ఇచ్చారు. తప్పకుండా ఆ పనులు పూర్తవుతాయి. కృష్ణమ్మ తల్లి ఈ భైరవానితిప్ప ప్రాజెక్టుకే నీళ్లు తీసుకొచ్చే బాధ్యత హంద్రీనీవా కాలువల ద్వారా శ్రీనివాస్ గారు చేసి తీరతారు.